ఈరోజు మీతో ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ షేర్ చేసుకోబోతున్నాను. మన అందరికీ ఇష్టమైన food delivery వరల్డ్లో ఒక పెద్ద మార్పు రాబోతోంది. అవును, మీరు సరిగ్గానే విన్నారు. మన అందరికీ తెలిసిన rapido ఇప్పుడు food డెలివరీలోకి ఎంట్రీ ఇస్తోంది. బెంగళూరులో పైలట్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. మరి rapido ఎందుకొస్తోంది, మనకేం లాభం చెప్పేస్తా చూడండి. swiggy, Zomato రెస్టారెంట్ల నుండి 16 నుండి 30% వరకు కమిషన్ తీసుకుంటే, rapido కేవలం 8 నుండి 15% మాత్రమే కమిషన్ తీసుకోబోతోంది. కొన్ని ఆర్డర్లకైతే ఫిక్స్డ్ ఛార్జే ఉంటుందట. రెస్టారెంట్లకు ఇది పండగే కదా. ప్లాట్ఫామ్ ఫీజులు, ప్యాకేజింగ్ ఫీజులు లాంటివి ఏవీ ఉండవు. తక్కువ ఛార్జీలతోనే మీ food delivery. అంటే మనం హ్యాపీగా ఎక్కువ ఆర్డర్ చేసుకోవచ్చన్నమాట. రెస్టారెంట్లలో ఏ ధర ఉందో యాప్లో కూడా అదే ధర ఉంటుంది. swiggy, Zomato లలో కొన్నిసార్లు ధరలు ఎక్కువ ఉంటాయి కదా, ఆ టెన్షన్ ఇక ఉండదు. rapidoలో ఆల్రెడీ బోలెడంత మంది బైక్ టాక్సీ రైడర్స్ ఉన్నారు. వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు food delivery చేస్తే వాళ్లకు కూడా డబ్బులు వస్తాయి, మనకు ఫాస్ట్గా డెలివరీ కూడా అవుతుంది. అందరికీ మంచే కదా. అయితే swiggy, Zomatoలు చాలా పెద్ద ప్లేయర్స్. మరి rapido వీళ్ళని ఎలా బీట్ చేస్తుందో చూడాలి. ఇది నిజంగా ఒక ఛాలెంజే. మొత్తానికి rapido రావడంతో మనకు, రెస్టారెంట్లకు చాలా మంచి ఆఫర్లు, తక్కువ ధరలు దొరికే అవకాశం ఉంది. దీని గురించి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.